మిత్రులారా, దశాబ్దాలుగా ఉత్తరాంధ్ర వెనకబడి ఉంది. పాలకవర్గ పార్టీలన్నీ ఉత్తరాంధ్రను ఉద్ధరిస్తామని, మరి రాజధాని ఉత్తరాంధ్ర చేస్తామని ఒకరు, లేదా పోలవరం నుండి మొత్తం సుజల స్రవంతి ద్వారా ఉత్తరాంధ్రకి నీరు అందిస్తామని ఆంధ్ర రాష్ట్రం విభజన తర్వాత అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం అధినేత చంద్రబాబు నాయుడు ఆనాడు పోలవరం నుండి అనుసంధానం చేసి 130 కిలోమీటర్ల ఈ వాటర్ని తీసుకొస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఆనాడు ఈ ఉత్తరాంధ్ర వెనకబాటుకి, ఉత్తరాంధ్రకి పరిశ్రమలు తెస్తామన్నారు, ఏమీ జరగలేదు. విభజన హామీ ఏదైతే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉందో వారు ఆనాడు 5 సంవత్సరాలు కాదు 10-15 సంవత్సరాలు మేము ఖచ్చితంగా ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఇవాళ వాళ్ళ అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాలు అయింది. వాళ్ళకి వెన్నుదన్నుగా కూటమి ప్రభుత్వం ఇవాళ ఇక్కడ చంద్రబాబు నాయుడు ఉన్నాడు. కనుక ఎందుకు ఈరోజు బార్గెన్ చేయట్లేదు? కేంద్ర ప్రభుత్వం మీద విభజన హామీ చట్టం అమలు చేయమని, విశాఖకు రైల్వే జోన్ కానీ, లేదా ఇక్కడ పరిశ్రమలు రావాలి, లేదా ఇవాళ సృజన స్రవంతి ప్రాజెక్టు పూర్తి చేయాలి. ఇది రెండోసారి ఇవాళ ఆంధ్ర ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు. అందుకనే వెంటనే ఉత్తరాంధ్ర వెనుకబాటు గల కారణమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వలసలు నివారించాలంటే ఇక్కడ పరిశ్రమలు రావాలి, ప్రాజెక్టు రావాలి. ఈ రెండు కీలకమైనవి. పరిశ్రమలు అంటే విదేశాల్లో నిషేధించబడ్డవో థర్మల్ ప్లాంట్లో, న్యూక్లియర్ ప్లాంట్లో కాదు. వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు రావాలి, ఉపాధినిచ్చే పరిశ్రమలు రావాలి, ఉద్యోగాన్ని ఇచ్చే పరిశ్రమలు రావాలి, వ్యవసాయంతో లింక్ అయిన పరిశ్రమలు రావాలి. ఇక్కడ చక్కెర పరిశ్రమ మూతపడ్డది, లేదా ఇవాళ భోగినారు మిల్లులు విజయనగరం మొత్తం మనం చూసుకుంటే జనపనార మిల్లులన్నీ మూతపడ్డాయి. కనుక వీటిని తెరిపించాల్సినటువంటి అవసరం ఉంది, వీటిని తెరిపించాల్సిన బాధ్యత ఉంది. అందుకనే ఇవాళ కూటమి ప్రభుత్వం మీద మేము తిరుపతి లడ్డూ చుట్టూ తిప్పడం కాదు, మీరు చేయాల్సిన అభివృద్ధి సంక్షేమం చాలా ఉన్నాయి. కనుక వీటి మీద దృష్టి పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ నెల 23, 29వ తేదీన ఉత్తరాంధ్ర వెనకబాటుకి కారణాలేంటి, పాలకుల నిర్లక్ష్యమైన అంశం పైన టెక్కలి అంబేద్కర్ భవనంలో సెమినార్ కండక్ట్ చేస్తున్నాం. అందులో భాగంగానే ఉత్తరాంధ్ర వెనకబాటు అంశం పైన మేము ఉద్యమాన్ని కొనసాగిస్తున్నాం. వంకల మాధవరావు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి.
రాష్ట్రానికి చిట్ట చివరనున్న శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఉత్తరాంధ్ర జిల్లాలు ఈరోజు వెనుకబాటుకు గురయ్యాయి. పాలకులు ఏ పార్టీ మారుతున్నా హామీలు తప్ప అమల్లో చిత్తశుద్ధి చూపించట్లేదు. సుమారు 300 కిలోమీటర్ల తీర ప్రాంతం కలిగి రోడ్డు రవాణా సౌకర్యాలు ఉన్నటువంటి ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం ఈరోజు వలసలకు నిలయంగా మారింది. ప్రధానంగా ఆంధ్ర రాష్ట్రానికి మణిహారమైనటువంటి విశాఖ ఉక్కు ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాలో విశాఖపట్నంలో ఉంది. కానీ ఈరోజు విశాఖ ఉక్కుని అమ్మేయడానికి కుట్రలు జరుగుతున్నాయి. విశాఖ ఉక్కుని ప్రభుత్వ పరంగా నడపాలని, వేలాది మంది నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆనాడు విభజన హామీల్లో ఏదైతే విశాఖకి ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామన్నారో 50 కోట్ల రూపాయల ప్రత్యేక ప్యాకేజీని వెంటనే ఉత్తరాంధ్ర అభివృద్ధికి ప్రకటించాలని చెప్పేసి ప్రకటించే విధంగా ఈరోజు కూటమిలో ఉన్నటువంటి చంద్రబాబు ప్రభుత్వం కేంద్రంపై ఒత్తిడి తీసుకొచ్చి ఉత్తరాంధ్ర అభివృద్ధికి నిధులు కేటాయించే విధంగా కృషి చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పేసి కూడా ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. జనపనార పరిశ్రమలు, ఆమదాలవలస కేంద్రంగా ఉన్నటువంటి చక్కెర పరిశ్రమని ఎందుకు తెరిపించి ఈరోజు మీరు నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు కల్పించలేకపోతున్నారని చెప్పేసి కూడా ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎం వినోద్ కుమార్, PDSU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.